Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan agritech, Gundredipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు సోమవారం, సోమవారం ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు మార్కెట్ ఉరుకుతుంది కదా, మార్కెట్ స్పీడ్ వస్తుంది కదా, చాలామంది వీడియోలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు నేను తప్పు పట్టను, ఎందుకంటే ఛానల్ ప్రమోషన్ కోసం లేకపోతే ఛానల్ పెరగడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి వాళ్ళు చెప్పారనో వాళ్ళు చేస్తున్నారనో మార్కెట్ పెరిగిద్దనో మార్కెట్ ఇంకా ఊపు అందుకుంటుందనే ఆలోచన మీకుంటే మాత్రం అది కొంచెం విరమించుకోండి. వాళ్ళు చెప్తున్నారనే ఉద్దేశంతో ఎక్కువ వేయట్లేదు, నేను వేయట్లేదనే ఆలోచన మీకుంటే మనలాగా ఆలోచించే వాళ్ళు ప్రతి ఒక్కరు మనలాగానే ఆలోచిస్తారు. వాళ్లకు సేమ్ అవయవాలే ఉంటాయి, డిఫరెంట్గా ఉండవు. నష్టపోయేది మీరే, అది కొంచెం గమనించి వేయండి. ఎందుకంటే మీరు నష్టపోవడం వల్ల ఎందుకంటే మీరు ఇబ్బంది పడతారు, నేనే ఇబ్బంది పడను. నా దగ్గర నారు కొంటే నాకు లాభం వస్తుంది, కానీ మీరు బాగుంటేనే మా లాంటి వాళ్ళందరం బాగుంటాం. అది గుర్తుపెట్టుకొని తక్కువ వేయండి, దయచేసి ఎక్కువ వేయద్దు. పది ఎకరాలు వేసిన వాళ్ళు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు మాత్రం వేసుకోండి, రిజల్ట్ బాగుంటుంది. తక్కువ వేసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మార్కెట్ పెరుగుతుంది కదా, రెండు వేలు పెరిగింది, పత్తి దున్నేద్దాం, మొక్కజొన్న దున్నేద్దాం, పొగాకు దున్నేద్దాం, టమాటా దున్నేద్దాం అని అటువంటి ప్రయోగాలు చేస్తే నష్టపోయేది మీరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలకు వేస్తే ఈరోజు బ్యాడిగి మార్కెట్కు పదహైదు వేల బస్తాలు వచ్చినాయి, ఖమ్మం మార్కెట్కు ఆరు వేల బస్తాలు వచ్చినాయి, వరంగల్ మార్కెట్కు నాలుగు వేల బస్తాలు వచ్చినాయి, గుంటూరు మార్కెట్కు అరవై వేల బస్తాలు వచ్చినాయి ఈరోజు. ఓవరాల్గా ఇది అన్ని మార్కెట్లకు వచ్చిన పరిస్థితి అయితే మన వరంగల్ అయితేనేం, ఖమ్మం అయితేనేం, బ్యాడిగి అయితేనేం, గుంటూరు. ఈరోజు మనకు two zero four three Byadgi మార్కెట్లో పదివేల కానించి మనకు పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ వెరైటీ. డీలక్స్ వెరైటీలు అయితే కనిపించట్లేదంట, తీయట్లేదు, అర్థం కావట్లేదు. పదివేల కానించి అంటే ఆరు వేల కానించి కూడా జరుగుతూ ఉంటుంది. క్వాలిటీ వైజ్గా మనకు వ్యాపారం అయితే నడుస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఎంత మన సరుకు ఎంత కెపాసిటీ ఉందని మీరు ఆలోచన చేసుకోండి. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు. డబల్ ఫైవ్ త్రీ వన్ ఆరు వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు. డీలక్స్ వెరైటీలు ఉంటే పదమూడు వేలు. దయచేసి డబల్ ఫైవ్ త్రీ వన్ తక్కువ వేయడానికి ట్రై చేయండి. డబ్బి వేడికి ఈరోజు కొంచెం చురుగ్గా కొన్నారు. ఈరోజు క్వాలిటీ బాగుంటే మనకు ఎనిమిది వేల కానించి ఇరవై ఐదు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు వేసారంట. ఇరవై ఐదు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు.
అవి కూడా మనకు ఎనిమిది వేల కానించి అంటే క్వాలిటీ వైజ్ ఎనిమిది, పది, పన్నెండు క్వాలిటీ వైజ్గా మనకు బిజినెస్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది. పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు వేల ఆరు వందల అరవై తొమ్మిది. ఇంకా కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి అవి కూడా ఎనిమిది వేల కానించి ఇరవై రెండు వేల వరకు, ఎనిమిది వేల కానించి పదివేలు, పన్నెండు వేలు, మీడియం బెస్ట్లో ఒక రకం, బెస్ట్లో ఒక రకం. క్వాలిటీ వైజ్గా మనకు మనకు మీడియం బెస్ట్ల విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల కానించి పదహైదు వేల వరకు మీడియం బెస్ట్లు, పదహైదు వేల కానించి ఇరవై వేల వరకు బెస్ట్లు. కొంచెం క్వాలిటీ బాగుంటే ఇరవై వేల కానించి ఇరవై మూడు వేలు, డీలక్స్ వెరైటీలు ఉంటే సూపర్ డీలక్స్ ఇరవై ఐదు వేల కానించి పైన. కడ్డీ బ్యాడీ సారీ ఇరవై రెండు వేల వరకు ఫైనల్. ఇంకా మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఆరు వేల కానించి పదకొండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేలు మాత్రమే. సీడ్ తాలు అయితే ఐదు వేల కానించి ఆరు వేలు, బ్యాడిగి తాలు అయితే నాలుగు వేల కానించి ఐదు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే స్టడీగా నడుస్తూ ఉంది. నార్మల్ మార్కెటే, ఎక్కడ కూడా ఒక డబ్బి బ్యాడిగి తప్ప మిగతా వాటికు నార్మల్గానే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఖమ్మం మార్కెట్కి ఆరు వేల బస్తాలు వస్తే తేజాలు పద్నాలుగు వేల ఐదు వందలు జెండా పాట. వాస్తవంగా జరిగే మార్కెట్ పదివేల కానించి పద్నాలుగు వేలు. తేజ తాలు ఏడు వేల కానించి ఏడు వేల ఐదు వందలు. వరంగల్ మార్కెట్కు నాలుగు వేల బస్తాలు వస్తే తేజాలు పన్నెండు వేల కాంచి పదమూడు వేల తొమ్మిది వందలు, పద్నాలుగు వేలు. త్రీ ఫోర్ వన్ పదకొండు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేలు. వండర్ హాట్లు పదకొండు వేల కాంచి పదహైదు వేల రెండు వందలు. అగ్ని పదకొండు వేల కాంచి పదమూడు వేలు. టమోటా మిర్చి పదహారు వేల కానించి ఇరవై మూడు వేలు. సేల్స్ అయితే బాగా నడుస్తూ ఉంది వరంగల్ మార్కెట్లో. ఇంకా గుంటూరు మార్కెట్కి అరవై వేల బస్తాలు వస్తే తేజాలు పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల మూడు వందలు. సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు. ఎక్కువ శాతం అయితే మాత్రం పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు. డీలక్స్ వెరైటీలు అయితే పద్నాలుగు వేల కాంచి పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు. డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే పద్నాలుగు వేల నాలుగు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు. ఆర్మూర్ పదివేల కానించి మనకు పదకొండు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే పదకొండు వేల ఏడు వందలు. సూపర్ డీలక్స్ ఉంటే పన్నెండు వేలు. అది కూడా ముప్పై బ్యాగులు వేసారంట పన్నెండు వేలు. త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. అదే డీలక్స్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు. అదే సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు. సింజెంటా బ్యాడ్కి డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేల కానించి పన్నెండు వేల రెండు వందలు. డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందల కాంచి పదమూడు వేలు. సూపర్ డీలక్స్ ఉంటే పదమూడు వేల రెండు వందలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేలు మామూలుగా జరిగింది. డీలక్స్ పదమూడు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు వేసారంట ఈరోజు. అది రెండు వందల బస్తాలు వేసారంట.
నెంబర్ ఫైవ్లు పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ ఉంటే అది కూడా పదహైదు వేలు. త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్కి పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు. డీలక్స్లు ఉంటే మాత్రం పన్నెండు వేల ఎనిమిది వందల కాంచి పదమూడు వేలు. టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. షార్క్లు షార్ప్ల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు. కొంచెం డీలక్స్ వెరైటీలు మినిమం సైజ్ తక్కువ ఉంటే పన్నెండు వేల ఏడు వందలు, పదమూడు వేల రెండు వందలు. సన్నం రకాలు సైజ్ తక్కువ కాదు. రోమి ట్వంటీ సిక్స్ పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు. క్లాసిక్ తొమ్మిది వేల కానించి పదకొండు వేల ఎనిమిది వందలు. బంగారం పదివేల కానించి పదమూడు వేలు. డీలక్స్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు. తేజ తాలు ఎనిమిది వేల కానించి తొమ్మిది వేలు. కలగలుపులు తొమ్మిది వేల ఐదు వందలు. తేజ సీడ్ తాలు ఐదు వేల కానించి ఏడు వేల ఐదు వందలు. సేల్స్ అయితే బాగా నడుస్తూ ఉంది. మార్కెట్ టైటు మార్కెట్ అయితే జనరల్ మార్కెట్. డీలక్స్ క్వాలిటీలు అయితే అవి అందుబాటులో అయితే లేవంట. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా నడుస్తూ ఉంది. మార్కెట్ పెరుగుతుంది కదా, నాలుగు ఎకరాల బదులు ఎనిమిది ఎకరాలు వేద్దాం అనే ఆలోచన నేను ఫస్ట్లో చెప్తున్నా, లాస్ట్లో చెప్తున్నా. మన ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ వస్తుంది. మన దగ్గర దొరికే నార్ల విషయానికి వచ్చేసరికి మన దగ్గర ఆర్మూర్ దొరికిద్ది, త్రీ ఫోర్ వన్ దొరికిద్ది, షార్క్ వన్ దొరికిద్ది, తేజాలో డబల్ టూ దొరికిద్ది, మెలినా ఎస్ఎస్విని మెలినా వచ్చేసరికి జమునా వన్ వన్ సిక్స్ దొరికిద్ది, సీత దొరికిద్ది, మైకో ఎస్ఎస్వి దొరికిద్ది, సారా సీడ్స్ ఉన్నాయి మన దగ్గర, హైజీనిక్స్ ఉన్నాయి, రకరకాల వెరైటీలు మీకు ఏది కావాలన్నా తేజాల మన దగ్గర అన్ని వెరైటీలు దొరుకుతాయి. త్రీ ఫోర్ వన్లో కూడా మనకు అదే విధంగా మంచి మంచి రకాలు మీకు అందుబాటులో అయితే మనకు బిఎస్ఎఫ్ కానీ డినోవా టూ ఫోర్ వన్ కానీ ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర మీకు అందుబాటులో అయితే ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు కొంచెం లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.